హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లోకి అందరికీ ఇష్టంగా ఉండే ఎంతో టేస్టీగా ఉండే bangaladumpa fry మాట. దీనిలో పప్పులో కానీ సాంబార్లో కానీ చేసుకుంటే పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. రోటీలోనికి కూడా చాలా బాగుంటుంది. ఏమేమి కావాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం. మనకి బంగాళదుంపల్ని ఇలా కట్ చేసుకొని కుక్కర్లో కానీ నార్మల్ కానీ కానీ ఉడకబెట్టుకోవాలండి. తర్వాత మనకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, బంగాళదుంపల్ని చిన్న చిన్నగా ఇలా కట్ ముక్కలు చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, వెల్లుల్లి రెగ్గులు తీసుకోవాలండి. తర్వాత ఆయిల్ రెండు స్పూన్లు తీసుకోవాలి, మరి ఎక్కువ ఆయిల్ అయితే దీనిలో పడదు. తర్వాత శనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, ఒక స్పూ ఒక స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఇవన్నీ చిట్పట్లాడిన తర్వాత మనం వెల్లుల్లి రెబ్బలు ఒక ఎయిట్ వేసుకోవాలండి దంచినవి. నేను ఫ్రైలోకి ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. తర్వాత పచ్చిమిర్చి రెండు, ఎండుమిర్చి రెండు, ఉల్లిపాయలు వేసుకొని ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి కొంచెం. వేసుకున్నాక ఇవన్నీ కూడా ఒక టూ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత బంగాళదుంపలను కూడా ఇలా మ్యాచ్ కొంచెం కొంచెం ఇలా చేసుకొని వేసేసుకోవడం అండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ రెసిపీ మాట. తర్వాత కారం ఒక స్పూను, ఒక స్పూన్ సాల్టు, ధనియాల పౌడర్ హాఫ్ స్పూను వేసుకొని ఒక త్రీ మినిట్స్ వరకు అన్నీ బాగా కలిసిపోయేటట్టు ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ నేనైతే ఇలా చేస్తాను ఎప్పుడు, చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ కురుకురే టైప్లో కాకుండా ఇలా కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.